Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది పోయిన వారం శనివారం వ్లాగ్ అండి. ఇది ఈవినింగ్ నుంచి అయితే వ్లాగ్ షేర్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య అయితే వీడియోస్ సరిగ్గా షేర్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోకండి. వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. దాన్ని తగ్గట్టుగా కొంచెం వ్యూస్ అయితే బాగా వచ్చినాయంటే కొంచెం నాకు కూడా మోటివేషన్ లాగా ఉండేదన్నమాట. పైగా ఇంకా మా ఇంట్లో పిల్లలు వచ్చేసి ఇంకా వీడియోస్ అంటే కొంచెం ఇరిటేషన్తో ఫీల్ అవుతూ ఉంటారు. అందుకనేసి నేను సరిగ్గా వ్లాగ్ అనేది షేర్ చేయడం లేదు. ఓన్లీ వంటల వరకు అయితే చూపించగలుగుతున్నాను తప్ప మిగతా వీడియో మిగతాటి అయితే చూపించలేకపోతున్నాను. రేపు సోమవారం నుంచి ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్తారనమాట. 9వ తేదీ నుంచి వాళ్ళకి పాప ఏమో కాలేజీకి వెళ్తుంది, బాబు స్కూల్కి వెళ్తాడు. 9th inter second year అనమాట. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళారు అంటే ఇంకా మార్నింగ్ వ్లాగ్స్ అనేటి మీతో కంటిన్యూగా అయితే షేర్ చేసుకుంటాను. ఇది శనివారం అనమాట. ఇది ఇంకా సాయంత్రం నేను కొంచెం డైమండ్స్ అలాగే పన్నీర్ కర్రీ అయితే చేశానండి. అలాగే నేను సరుకులు కూడా తెప్పించేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఇక్కడ అరటి పళ్ళతో డైమండ్స్ చేస్తూ ఉన్నానండి. చుక్కట్టి పండ్లు అనమాట. ఇవి బాగా పండిపోయాయి, ఇంకా అవి పడేయడం ఇష్టం లేదనమాట. ఇంట్లో గోధుమలు ఉన్నాయి, అవి ఆడించలేదనమాట. చాలా రోజుల నుంచి అలాగే పెట్టేస్తున్నాను, ఎండబెట్టేసాను కానీ అది ఆడించేదానికి మాత్రం అసలు టైం ఉండడం లేదనమాట. ఇంకా మా ఆయనకైతే అలా అవైతే అలాగే ఉన్నాయి. ఇంకా గోధుమ పిండి ప్యాకెట్లు అయితే ప్రతిసారి 2 ప్యాకెట్లు అయితే తెప్పించేసుకుంటూ ఉన్నానమాట. గోధుమలు అలాగే పెట్టేసుకొని 7 కేజీల దాకా తెచ్చి పెట్టేశానండి గోధుమలు. మాకైతే 2 ప్యాకెట్లు అస్సలు సరిపోవు అనమాట. ఈ గోధుమ పిండి కోసం నేను పసుపర్తి సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇంకా వెళ్ళకపోతే ఇక్కడ పండ్లు పాడైపోతాయి అన్నమాట. ఎలాగో మా బాబుకి డైమండ్స్ అంటే చాలా ఇష్టం అండి. సరే అరటి పండ్లతో చేసే అని చెప్పేసి మా ఆయన చెప్పారు. ఇంకా దానికోసం అనేసి మార్కెట్కి వెళ్ళి ఇంకా గోధుమ పిండి ప్యాకెట్ల కోసమే వెళ్ళాను. వెళ్ళి ఇంకా అలాగే మిగతా కొన్ని అయిపోతే అవి కూడా తెచ్చేసుకున్నాను అనమాట. పసుపర్తిలో పప్పు దినుసులు బాగుంటాయండి, అసలు పురుగు ఉండదన్నమాట. చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అందుకనేసి ఇంకా తినే పప్పులు కూడా అయిపోయాయి. అందుకనేసి తినే పప్పులు ఇవి గుండు పప్పులు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి కూడా. అలాగే చెనిక్కాయ పప్పులు తీసుకున్నాను. ఇక్కడ షాంపూలు వచ్చేసి ఒక 10 వరకు తీసుకున్నానండి. ఇంకా 3 గరం మసాలా ప్యాకెట్లు ఉన్నాయి కదా, అవి అన్నమాట. యాలకులు అలాగే అనాస పువ్వు తీసుకున్నాను. చెక్క వచ్చేసి రౌండ్ రౌండ్గా ఉంటుంది కదా మనకి లోపల, అది డీమార్ట్లో లేదనమాట, పసుపర్తిలో దొరుకుతుందండి. నేను షార్ట్లో చూశాను, లోపల రౌండ్ రౌండ్గా ఉంటుంది, ఇది ఒరిజినల్ అని చెప్పేసి చెప్పారు. అందుకనేసి అది తీసుకున్నాను. పసుపర్తిలో చూశాను, సరేలే అని చెప్పేసి తీసుకుందామని చెప్పి తీసుకున్నాను. అలా ఇంట్లో అయితే ఉంది, ఉన్నా కూడా ఇంకా ఒరిజినల్ తీసుకుందామనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాను. ఇంకా షాంపూ ప్యాకెట్లు చూశారు కదా మీరు, అవి అయితే ఒక 10 అయితే తీసుకున్నానండి. ప్యాకెట్ వచ్చేసి 8 రూపాయలు, ప్యాకెట్లో 8 ఉంటాయన్నమాట. చిక్ షాంపూ అది జుట్టు బాగా పెరుగుతుందండి. మనం షాంపూలు డబ్బాలు కొనుక్కునేదానికన్నా ఇట్లా షాంపూ ప్యాకెట్లు తీసుకున్నాము అంటే మనకి బాగా 600 ml వరకు వచ్చేస్తుంది అనమాట. షాంపూ అయితే మాత్రం డబ్బా అయితే 350 రూపాయలు పడుతుంది. షాంపూ బెటర్ అనేసి ఇంతకుముందు కూడా నేను షాంపూ ప్యాకెట్లు తెచ్చి డబ్బా నింపేశాను. డబ్బా ఫుల్ అయిపోయిందనమాట. 600 డబ్బా అయితే ml డబ్బా అయితే ఫుల్ అయిపోయింది. మాకైతే 1 మంత్ వచ్చిందండి బాగా. ఇంకా ఎందుకులే డబ్బా తీసుకోవడం అని చెప్పేసి షాంపూలు పసుపర్తిలోనే దొరుకుతాయి, డీమార్ట్లు అయితే లేవన్నమాట. కొన్ని సరుకులు అయితే డీమార్ట్లో తీసుకుంటాను, కొన్ని పసుపర్తిలో తీసుకుంటాను అనమాట. దొరకనోటివి చాలా వరకు అక్కడ ఉండేటివి ఇక్కడ ఉండవు, ఇక్కడ ఉండేటివి అక్కడ ఉండవు అనమాట. అలా ఇంకా నేనైతే వెళ్ళి నేను మా ఆయన ఇద్దరం వెళ్ళి తీసుకొచ్చేసాము నైట్ అనమాట, 8:30కు అలా. ఇంకా మా బాబుకి అయితే ఇక్కడ చేసి ఇస్తూ ఉన్నానండి. చూసారు కదా, అరటి పండ్లు మిక్సీ పట్టేసుకున్నాను నేను. ఇవి వచ్చేసి ఒక 7-8 పండ్ల వరకు ఉంటాయండి. నేను ఈ అరటి పండ్లు ఇంకా పడేయడం ఇష్టం లేక కట్ చేసి మిక్సీలో వేసేసుకొని అది బాగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను అనమాట. దాంతోపాటు కొంచెం పాలు కూడా వేసుకున్నానులేండి. నేను ఇక్కడ చేసేటప్పుడు ఓన్లీ అరటి పండ్లు వేసాను కదా, కొంచెం స్వీట్ అయితే తగ్గిందనమాట నాకైతే. మా ఆయన వచ్చేసి ఇవి తియ్యగా ఉంటాయి, నువ్వు చక్కెర వేయాల్సిన పని కూడా లేదు అని చెప్తే, ఇంకా నేను తియ్యగా ఉంటాయి కదా ఇంకా చక్కెర ఎందుకులే వేయడము అని చెప్పేసి చక్కెర అయితే వేయలేదు. కొంచెం అరటి పండ్లతో పాటు మనం చక్కెర కూడా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి తీపి అయితే మాత్రం. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు ఇంకా నేను చక్కెర కూడా వేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా నేను వాటర్ అయితే యాడ్ చేయలేదండి, కొంచెం గట్టిగా ఉందన్నమాట పిండి అయితే మాత్రం. ఫస్ట్ అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో నెయ్యి వేసుకున్నానండి. ఒక 4-5 టేబుల్ స్పూన్ దాకా బాగా నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకున్నాను అనమాట. కలిపిన తర్వాత చేతికి మనకి ఉంటలాగా రావాలి కదా, ఉంటలాగా వచ్చినప్పుడే మనకు పర్ఫెక్ట్గా పిండికి సరిపోతుందన్నమాట. ఆ నెయ్యి చాలా బాగున్నాయండి, అసలు చేసుకుని తిన్నాం కదా, చాలా బాగున్నాయి అన్నమాట. అందుకనేసి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే నేను ఎసెన్స్లు, వెనీలా ఎసెన్స్లు అయితే వేసాను. అరటి పండ్లు వేసాను కదా, అది కొంచెం స్మెల్ అనమాట. ఆ స్మెల్ పోవడానికి వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని కొంచెం పాలైతే యాడ్ చేశానండి, అది కలవడానికి అనమాట. ఆ ఎసెన్స్ అనేది నేను ఫస్ట్ పిండిలోనే కలిపేసి ఉండాల్సింది, ఎందుకులే స్మెల్ రాదు కదా. ఇదే ఫస్ట్ టైం అనమాట చేసేది నేను. మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఏంది స్మెల్, అరటిపండు స్మెల్లే వస్తుంది. మా పాపకి ఇచ్చాను కొంచెం పిండి, చూడు నాన్న టేస్ట్ అంటే, అమ్మ చప్పగా ఉంది, పైగా అరటి పండ్ల స్మెల్ కూడా వస్తుంది అని చెప్పింది. సరేలే స్మెల్ పోవడానికి కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుందామని చెప్పేసి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. పాలు వేసుకొని బాగా చపాతీ పిండిలాగా అయితే కలిపేశాను. ఆ తర్వాత ఇదిగోండి చపాతీలాగా చేసేసుకొని కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మనకు అరటి పండ్లు వేస్ట్ అవ్వవు, అలాగే టేస్టీగా తిన్నట్టు ఉంటుంది కదా. ఎవరికైనా తెలియకపోతేనే ఈ విధంగా చేసుకోండి నేను చెప్పినట్టుగా. తెలిస్తే ఓకే అనమాట. తెలియని వాళ్ళకు మాత్రమే నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తూ ఉన్నాను. నేను కొత్తగా చేస్తున్నాను అని ఏం లేదండి, నాకు కొత్త అంతేగాని చాలామంది అయితే చేస్తూ ఉంటారు కదా. ఇంకా నేను అలాగే వ్లాగ్స్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను ఏం పనులు చేసుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈవినింగ్ అయితే ఇలానే గడిచిపోతుందండి. నాకు ఎప్పుడు ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటానన్నమాట. ఈ టైము ఆ టైం అంటూ ఏమీ ఉండదు, ఎప్పుడు ఓపుకుంటే అప్పుడు అనమాట. ఇప్పుడు ఇది చేయాలి అది చేయాలని ఏమీ లేదు. 8 అయిపోయింది టైం అయితే. సరేలే డైమండ్స్ చేసి ఆ తర్వాత పన్నీర్ కర్రీ చేసేద్దాము అనుకున్నాను. ఇంకా అలాగే నేను అనుకున్నట్టుగానే టమోటా గుజ్జు చేద్దాం అనుకున్నానండి. ఇంకా మా ఆయన వచ్చేసి టమోటా గుజ్జు ఎందుకు, టమోటాలోనే కొంచెం పన్నీర్ వేసేసి కర్రీ చేసేయి అని చెప్పేశారు. ఆయనకు నచ్చదనమాట టమోటా గుజ్జు. సరేలే ఎట్లో గట్ల చేసేద్దాము అనుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే బాగా చపాతీలాగా చేసేసుకొని డైమండ్స్ ఆకారంలో అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదిగోండి ఒక అన్నీ వేసేసుకోవాలన్నమాట. అన్నీ వేసేసుకొని ఇది గరిటెతో ఇలా తిప్పేసేయాలన్నమాట. మనం ఫస్టే ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇవైతే అంటుకోవండి. కొంచెం పిండి వేసుకొని మనం కాల్చుకున్నాము అంటే చపాతీలాగా అంటుకోవన్నమాట. మనం అలాగే ముద్ద ముద్దగా వేసేసి ఆయిల్లో వేసేసాము అంటే అవి అన్నీ విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి మనం మీడియం ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, మెత్తగా ఉన్నాయండి. అలా తుంచితే చాలు విరిగిపోతున్నాయి అనమాట, చాలా మెత్తగా ఉన్నాయి. మనము పానీపూరీలు వేసుకుంటాము చూడండి, కొన్ని పాపడ్స్ లాగా మెత్తగా ఉంటాయి పట్టుకుంటే, అలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా అలా నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ మారిన తర్వాత చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకున్నాను. మరీ ఎక్కువ కాలినాయంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. కొంచెం కలర్ మారితే చాలు గోల్డెన్ కలర్లో ఇంకా మనం అవి తీసేసుకొని అలాగే మిగతాటివి కూడా అన్నీ చేసేసాను అనమాట. మా పిల్లలైతే ఒక్క రోజుకే తినేసారండి. 1 వీక్ అయిపోయింది కదా నేను వీడియో షేర్ చేసి కూడా, మరుసటి రోజుకే అయిపోయాయి. కాకపోతే కొంచెం చక్కెర తక్కువ, టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ట్రై చేయండి. ఒకవేళ మీరు మీ ఇంట్లో గిన అరటి పండ్లు ఉండి అవి పాడైపోతూ ఉంటే గిన ఏ అరటి పండ్లైనా పర్వాలేదు, ట్రై చేయండి మీరు. పాడవకుండా ఉంటాయి, మనం తిన్నట్టు ఉంటుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారనమాట. అలా మనం స్నాక్స్ చేసి పెట్టామంటే ఇష్టంగా తింటారు పిల్లలైతే మాత్రం. ఇంకా ఇదిగోండి అయిపోయింది. ఇంకా టక టక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడ పన్నీర్ కర్రీకి అయితే రెడీ చేసేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే టమోటా ఒక 2 కట్ చేసుకున్నాను, ఆనియను ఒక 2 కట్ చేసుకున్నాను అనమాట. టమోటాలు, ఆనియను, ఆ తర్వాత అల్లం ఒక 1 ఇంచు, వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 6 మీడియం సైజు అయితే వేసేసి అవి మిక్సీలో అయితే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మనకు ప్రాసెస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మసాలా ఉండిందంటే చాలండి, ఒక 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట పన్నీరు. మనం మన ఇష్టం అనమాట, ఎట్లా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే టైం లేదు కదా, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలన్నమాట. అందుకనేసి మిక్సీ పట్టి ఒకేసారి మొత్తం అన్నీ వేసి ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుని ఉన్నాను అనమాట. ఎందుకంటే ఫాస్ట్ కావాలి, ఒక్కొక్కటి వేసుకొని చేయాలి అంటే టైము టేకింగ్ అనమాట, 30 మినిట్స్ అలా పడుతుంది. అందుకనేసి నేను టమోటాలు, ఆనియను, అల్లం వెల్లుల్లి అన్నీ ఒకేసారి మిక్సీ అయితే పట్టేసి ఇదిగోండి పన్నీర్ ముక్కలు అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా. కొంచెం ఆయిల్ అయితే ఉంది కదా, అదే ఆయిల్లో ఇక్కడ నేను షాజీరా, అలాగే బిర్యానీ ఆకు, చెక్క అయితే వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి నేను పేస్ట్ అయితే తయారు చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. నేను ఇందులో కొబ్బరి కానీ లేదా జీడిపప్పు కానీ ఇవి ఏవి వేయలేదండి, ఓన్లీ టమోటా, ఆనియను, అల్లం వెల్లుల్లి మాత్రమే వేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం మనకి ఇది వాటర్ వాటర్గా ఉంది కదా, కొంచెం పసుపు, కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అండి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాము అంటే మనకి కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. ఇంకా అలాగే పన్నీర్ కర్రీ చేస్తున్నాను కదా, చపాతీ చేస్తున్నాను అనమాట. నైట్ అయితే అన్నం తినడానికి అస్సలు ఇష్టపడమండి. ఎలాగో రైస్ అయితే లేదు మార్నింగ్ చేసింది అయితే మాత్రం, ఇంకా నైట్ చపాతీ చేద్దాము. అందుకేనండి 2 ప్యాకెట్లు అయితే తెప్పించాను. 2 రోజులకే అయిపోయింది అనమాట గోధుమ పిండి అయితే. డైమండ్స్ చేశాను, అలాగే చపాతీ చేశాను. మరుసటి రోజు కూడా చపాతీ చేసేసాను అనమాట. చూసారు కదా, ఇక్కడైతే ఇంకొంచెం మనకి కొంచెం గుజ్జుగానే ఉందండి. ఇప్పుడు ఈ టైంలో మనం ఇందులోకి అయితే కారం పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఈ ఎక్కువ ఎక్కువ చేసామనుకోండి నైట్ పూట మనం ఎక్కువ తినం కదా, అందుకనేసి నేను పులుసు అయితే ఎక్కువ చేయలేదు. కొంచెం చిక్కగా కొంచెం కొద్దిగానే చేశానన్నమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే. సింపుల్గానే చేశాను కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, కారం పొడి ధనియాల పొడి వేసాను. అలాగే పన్నీర్ ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకొని ఒక 1 కప్పు వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నానండి. 1 కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇవి కొంచెం మనం దగ్గర పడేదాకా మనమైతే ఉడికించుకోవాలన్నమాట. ఈ వాటర్ దగ్గర పడేదాకా ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మనకు రెడీ అయిపోతుంది. ఇంకా ఈలోపు ఇది అటువైపు అయితే పెట్టేశానండి స్టవ్ పైన పెట్టేసి ఇది ఉడికించుకునే టైంలో అనమాట. కొంచెం ఉడికించుకునే టైంలో చపాతీలు అయితే కలిపి చపాతీలు కూడా చేసేసాను. ఎంత ఫాస్ట్గా చేశానంటే అంత ఫాస్ట్గా చేసేసానండి. ఇంకా టయానికి తినాలి కదా. ఇంకా మా ఆయన అయితే ట్యూషన్ వెళ్ళేసి వస్తారు, లేట్ అయితే అరుస్తారు. ఇంకా ఇష్టంగా తినాలి, టైము సరిపోవాలి అంటే కుదరదు కదా. చాలా ఫాస్ట్గా చేశాను ఆ రోజైతే మాత్రం. ఇదిగోండి చపాతీలు కూడా మా పిల్లలకి చాలా ఇష్టం అండి నైట్ పూట చపాతీలు తినడం అంటే. ఇది కూడా అంతే అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మనం కలుపుకునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట చపాతీ మనకు మెత్తగా ఉండేది. మరుసటి రోజుకి కూడా మెత్తగానే ఉంటుందండి చపాతీ. ఆ ప్రాసెస్లో చేసాము అంటే కనుక కొంచెం ఆయిల్ వేసుకొని మనకి పిండి పట్టుకుంటే ముద్దగా ఉండాలన్నమాట. అలా వచ్చిందంటే పిండి మనకి చపాతీ అనేది చాలా మెత్తగా ఉంటుందండి అదనమాట. అలా చపాతీలు అయితే చేసేసాను. ఇటువైపు చూసారు కదా, కొంచెం చిక్కబడింది అనమాట. వాటర్ వేసాను, ఉడికించుకున్నాం కదా. చిక్కబడిన తర్వాత కొంచెం ఇందులోకి ఒక half tea spoon garam masala add చేశాను. అలాగే మనకు కస్తూరి మేతి అది కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. అది కొంచెం క్రష్ చేసేసాను అనమాట. పొడి పొడిగా చేసేసి మూత పెట్టేసి 1 మినిట్ అలా ఉడికించేసి ఇంకా ఇక్కడ మా ఆయనకైతే పెట్టేసి ఇస్తూ ఉన్నానండి చపాతీ. ఇంకా ఇదనమాట, మేము కూడా వేసుకుని తినేసాము. ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.